ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 16వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేస్తే Doctor Reddy's Labs, ICICI bank almost కొద్దిగా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. HDFC bank, Wipro, Infosys IDRs slight గ్రీన్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది చూస్తే నిఫ్టీ మెటల్, కమోడిటీస్, ఎనర్జీ అక్కడి నుంచి అన్నీ కూడా ఆటో, ఫార్మా, పిఎస్సి బ్యాంకు ఇవన్నీ కూడా ఏంటంటే మంచి ర్యాలీ అనేది కనబరిచినాయి. ఒక రకంగా షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది నిన్న జరిగింది. 100% ఇండియన్ ఇండిసెస్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే France, German, South Korea, of course US 500, Europe Dow Jones industrial average సంబంధించిన ఫ్యూచరు, చైనా A50 futures నెగిటివ్గా ఉండగా ఇక London, Asia market, Japan, Hong Kong, Russia అనేది గెయినర్స్లో ఉన్నాయి. సో మొత్తం మీద గ్లోబల్గా మిక్స్డ్ కాంటెక్స్ట్ కనిపిస్తుంది. ఎనీహౌ యుఎస్ మార్కెట్స్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక యుఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే American Express, Home Depot, United Health, Merck and Co అనేది టాప్ లూజర్స్గా ఉండగా టాప్ గెయినర్స్లో మైక్రోసాఫ్ట్, అమెజాన్, యాపిల్ మాత్రం కనిపిస్తుంది. అది కూడా జస్ట్ 5%, 0.5% లోపలే క్లోజ్ అయింది. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ సెల్లింగ్ ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున చైనాకి సంబంధించిన జీడిపి డేటా అనేది రిలీజ్ అయింది. అయితే ఇక్కడ ప్రీవియస్గా 5.4% ఉండేది, ఈసారి 5.2%. అంటే చైనా జీడిపి అనేది కాంట్రాక్ట్ అయిందన్నమాట, తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది నెగిటివ్ ఫ్యాక్టర్ బ్రాడర్గా. ఇక యూఎస్కి సంబంధించిన కోర్ సిపిఐ డేటా నెగిటివ్గా వచ్చింది. అఫ్కోర్స్ సిపిఐ డేటా మాత్రం కొద్దిగా పాజిటివ్గా రావడం అనేది జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఉదయం 11:30 లండన్కి సంబంధించిన సిపిఐ డేటా అనేది రిలీజ్ అవుతుంది. ఇక యూఎస్కి సంబంధించిన PPI data and crude oil inventory data కూడా రిలీజ్ అవుతుంది. ఇది very important data. Economic calendar అనేది పరిశీలన చేసినట్టయితే ఇండియాకి సంబంధించింది నిన్నటి రోజున ఎక్స్పోర్ట్స్కి సంబంధించిన డేటా అనేది రిలీజ్ అయింది. అరౌండ్ $3 బిలియన్ ఎక్స్పోర్ట్స్ అయితే తగ్గిపోయాయి. బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్స్ ఇక్కడ ఏంటంటే నెగిటివ్గా చూపిస్తూ ఉంది. ఇక ఇంపోర్ట్స్ అనేవి కూడా తగ్గిపోయాయి అనమాట. ప్రీవియస్గా $60 బిలియన్, ఈసారి $54 బిలియన్ ఉంది అప్రాక్సిమేట్గా. అరౌండ్ $6 బిలియన్ ఇంపోర్ట్స్ అనేవి తగ్గాయి. ప్యాసింజర్ వెహికల్ సేల్స్ ప్రీవియస్గా 0.8% ఇంప్రూవ్మెంట్ కనిపిస్తే ఈసారి నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇక యూఎస్ స్టాక్ ఫీచర్స్ అయితే నిన్న పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఇన్ఫ్లేషను అండ్ టారిఫ్ కన్సర్న్స్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Angel One and Tech Mahindra results అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ఒకవేళ మార్కెట్ అవర్స్లో కనుక అవి అనౌన్స్ చేసినంటే సిగ్నిఫికెంట్గా ఈ యొక్క స్టాక్స్లో వాలటాలిటీ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Hindu Copper, Glenmark, RBL bank అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు, క్యాష్ మార్కెట్లో బై సెల్ చేసుకోవచ్చు.
ఇక ABFRL, Angel One probably ban లిస్టుకు వెళ్ళడానికి అయితే పాసిబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే Hero MotoCorp, Bajaj Auto, Sun Pharma, Shriram Finance అనేది టాప్ గెయినర్స్గా ఉండగా HCL Tech, SBI Life, Tata Steel, Axis Bank, Kotak Bank, HDFC Life అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఏ విధంగా ఉందనేది మనం బ్రాడర్గా తీసుకున్నట్టయితే లాంగ్ సైడ్ 64% ఉన్నారు, షార్ట్ సైడ్ 19% కనిపిస్తుంది. మొత్తం మీద నిన్న షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది జరిగింది. సో చాలామంది బాటమ్కి వచ్చింది కాబట్టి అక్కడి నుంచి కూడా కొద్దిగా షార్ట్స్ రికవర్ చేశారు. ప్రాబబ్లీ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర ఉందని చెప్పేసి బై చేసే ప్రయత్నం అయితే చేశారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో PPL Pharma, HDFC AMC, PGEL, Supreme Industries, Biocon వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. అండ్ ప్రైస్ పెరుగుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ ఇంకొంచెం పైకి వెళ్తుందని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. Bharat Forge, Tata Tech, Alkem, KPIT Tech, Lodha వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. Inox Wind, HCL Tech, NMDC, Phoenix Limited దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ప్రైస్ అనేది తగ్గిపోతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఇంకొంచెం కిందకు వెళతాయి అనే ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఇక నైకాలో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున స్లైడ్ గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ఏం చెప్తుందంటే మనకి లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉందన్నమాట. అంటే ప్రాబ్లీ ఇంకొంచెం పైకి వెళ్తుందనే ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్స్లో ఈ మధ్యకాలంలో హెవీగా సెల్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు. స్ట్రాంగ్ బేరిష్గా ఉంది. స్టాక్ ఫీచర్స్లో కొద్దిగా బులిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో కొద్దిగా బులిష్గా ఉన్నారు. ప్రొపరైటరీ పెద్దగా యాక్టివ్గా లేరు. ఇక క్లయింట్ విషయానికి వచ్చేసరికి అన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్నేమో స్లైట్గా బులిష్గా హోల్డ్ చేస్తున్నారు. ఇక స్టాక్ ఫీచర్స్లో అగ్రెసివ్గా షార్ట్ చేస్తున్నారు. స్టాక్స్లోనేమో బులిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 120 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 1555 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఈసారి ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ ఇద్దరు కూడా క్యాష్ మార్కెట్లో బై చేశారు, which is a positive sign. India VIX అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే 4.17% అనేది డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ వోల్టాలిటీ తగ్గినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇక Dow Jones industrial average features నిన్నటి రోజునైతే సిగ్నిఫికెంట్గా పడిపోవడం అనేది జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికైతే ఆ ఫీచర్ ఆల్మోస్ట్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 5 పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ ఒక లోవర్ లోస్ అనేది క్రియేట్ చేసిన తర్వాత కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతుంది. ఇక నిఫ్టీ 50 అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజునైతే మనకి షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది జరిగింది. ఎక్కడ 25,000 లెవెల్ ఒక రౌండ్ నెంబర్ అనమాట. రౌండ్ నెంబర్ దగ్గరకు రాగానే ఎవరైతే ఇక్కడ షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేశారు. ఇక ట్రెండ్ అనేది కంటిన్యూ అవ్వాలి అప్ సైడ్ అంటే కూడా మనకి 25,222 పైన సస్టైన్ అవ్వాలి ఈ లెవెల్ పైన. ఓకే, then ఏంటంటే 25,333 దాకా వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
సో ఇమీడియట్గా మనకున్న సపోర్టు ఒకవేళ మార్కెట్ కిందకు వస్తే 25,136 సపోర్టు. ఒకవేళ ఈ లెవెల్ అనేది హోల్డ్ చేయలేదు అంటే మళ్ళీ 25,000 లెవెల్ని టెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ లెవెల్ అనేది మళ్ళీ హోల్డ్ చేస్తుందా లేదా బ్రేక్ డౌన్ జరుగుతుందా అనేది మనం వెయిట్ అండ్ వాచ్ అనమాట. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 82,718. ఈ లెవెల్ క్రాస్ అయిందంటే స్టేబుల్ అయితే 83,184 దాకా వెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇమీడియట్గా సపోర్టు 81,890. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బుల్లిష్గానే ఉంది. ఎనీహౌ ఇక్కడ ఒక లెవెల్ అనేది మనం మార్క్ చేసుకోవడం మర్చిపోయాం. 57,373 అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ లెవెల్. సపోర్ట్ వచ్చేసరికి 56,558. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే సో ఇక్కడ నిన్న క్లోజ్ అయింది గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు. బట్ చూడండి హ్యూజ్ గ్యాప్ డౌన్ జరిగింది. ఇక్కడ నుంచి ఇక్కడికంటే చాలా గ్యాప్ డౌన్ ఉంది. మనం చూస్తున్న సమయానికి 91 పాయింట్లు నెగటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి 25,175 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 25,265 దగ్గర క్లోజ్ అయింది. ఎనీహో మొత్తం మీద ఒక 90 పాయింట్లు అయితే నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future ఒక స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర నుంచి కూడా కిందకి రావడం అనేది జరిగింది. మనకు ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. సో ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ ఫార్మేషన్ జరుగుతుంది. ఆ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అయితే స్ట్రాంగ్ మూమెంట్ రావడానికి ఆస్కారం ఉంది. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఆల్ టైమ్ హై అనేది బ్రేక్అవుట్ అయింది. కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతూ ఉంది. టెంపరీగా ఏంటంటే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నట్టు క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక న్యాచురల్ గ్యాస్ అనేది బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. బిట్ కాయిన్ అనేది నిన్నటి రోజున మనం అనుకున్న ఇది ఒక ఇంపార్టెంట్ జోన్ అని చెప్పేసి ఇక్కడ నుంచి కూడా బౌన్స్ అనేది జరిగింది. ఎనీహౌ మనకి షార్ట్ టర్మ్లో కొద్దిగా బేరిష్గా కనిపిస్తుంది. ఇండివిజువల్ స్టాక్స్ ముఖ్యంగా Ashok Leyland, Dixon Tech, Zydus Life Sciences, ICICI Lombard, HDB Financial, HDFC Life, Jindal Steel, Biocon అనేది న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ ఏంటి అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది డైలీ కానీ లోవర్ టైం ఫ్రేమ్స్లో కానీ. ఇక నిఫ్టీ వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో న్యూట్రల్గా ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్గా ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి కొద్దిగా మరీ బేరిష్గా అయితే కనిపించట్లేదు. ఎందుకంటే నిన్నటి రోజున రికవరీ అనేది జరిగింది. గ్లోబల్గా అయితే యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా ప్రెషర్ అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద గిఫ్ట్ నిఫ్టీ ఏం చెప్తుందంటే స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అనేది చూపిస్తూ ఉందన్నమాట. సో ప్రీవియస్గా మనం షార్ట్ టర్మ్లో తీసుకున్నట్టయితే 3-4 రోజుల నుంచి కూడా కంటిన్యూస్గా కిందకు వెళ్తూ ఉంది. అండ్ 25,000 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ కాబట్టి చాలామంది అక్కడ కాషియస్గా రికవర్ చేశారు. సో ఆ ట్రెండ్ అయితే కొనసాగుతుందా లేదా అనేది 25,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఎనీహౌ ప్రస్తుతం సిచ్యువేషన్లో సెల్ ఆన్ రైజ్ అనేది ఫాలో అయితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.